అప్పడాలు అప్పడాలు చేసే విధానము. అప్పడా అప్పడాలు చేయలేదా? ఇది బాగాలే.
నేను అప్పుడు కనుక్కోను.
ఏడో కావు. అప్పడాలు చేసే విధానం చూసావా? పల్లెటూరులోనే అప్పడాలు అనేది ఫేమస్. ఈ విధంగా చేస్తారు చాలా అద్భుతంగా. నోట్లు పెడితే మాత్రం
బురదైనా సర్దుకోలేదు.
నోట్లు పెడితే మాత్రం కరకర కర్రలు లాగుతాయి. అబ్బా ఎంత హాయిగా ఉంది, ఎంత బాగుంది అని అంటారు.
నువ్వు యూట్యూబ్ పెట్టి నీకు అప్పుడు చెప్తాను.
అంత అంత ఇవి లక్ష్మీపురం అప్పడాలు చాలా ఫేమస్.
ఈ అప్పడాలు Komera అప్పడాలు అంటారు.
ఈ అప్పడాలు ఈ అప్పడాలు చేసే విధానం కూడా మా నానమ్మ, మా పిన్ని, మా అమ్మమ్మ, మా అక్క, మా ప్రసన్న, మా తాత, మా బావ అందరూ కూడా చాలా అద్భుతంగా చేస్తారు. పొరపాటున ఇప్పుడు అలా ముద్ద ఇచ్చారని తినేసామంటే మాత్రం తర్వాత గొప్ప ఇబ్బంది అయిపోద్ది. తట్టు తట్టుకోలే, పరిగెట్టాలి ఆవిడ, బయటికి పరిగెట్టాలి. ఎందుకు మాత్ర వేసిన మాత్రం ఎందుకు? చూసారా ఈ అప్పడాలు? చూసారు ఈ అప్పడాల విధానం? అలా పిండేసి పామాలి అనమాట. ఇది ఎక్కువ ఆడవాళ్ళు భర్తలు కొట్టడానికి అట్టల కర్ర వాడతారు ఇది.
ఏమైనా ఇలాగా ఏమి మవ్వు పడతాను ఒట్టినాను
ఏ అవుపిస్తాను మా ఇంత బ్రహ్మాండం కనిపిస్తాను
చూపిస్తాడా?
నేనా
చూడు, అవుపిస్తాను. చాలా బాగున్నాయి అప్పడాలు.
ఏమైనా బొమ్మలు
అప్పడాలు చేసే విధానం ఇది. పాము ఓవర్ ఓవర్ అలా అలా ఆ అట్ల కర్రతో అలా పామాలి అనమాట.
నీకు రెండు మొట్ట వేసి వెళ్ళిపోతావు అట్లా కాదు.
ఏడదే అప్పడాల కర్ర అదే. ఇక అలా మా పిన్ని చూడండి అలా చూడుతుంది, అలా చేస్తుంది.
అగో మీ వదిన వద్దా? పిన్నే.
ఆ విధంగా చెయ్యాలి. అప్పట్లోన ఈ కర్రతోని
యూట్యూబ్ లో పెట్టా మీ పిల్లని.
చూడు మా అక్క మా అక్క కూడా బ్రహ్మాండంగా కూర్చొని చేస్తుంది.
అచ్చా అచ్చా.
చూడండి ఇన్ని అప్పడాలు చూసారా రౌండ్గా అయినాయి. ఇక ఈ ముద్దలన్నీ ఉన్నాయి, ఇవన్నీ చెయ్యాలి కదా.
గొప్ప రౌండ్ ఉంది.
అగో అక్కడ మిషన్ మా అమ్మమ్మ తయారు చేసేస్తుంది ఉండలు.
కష్టానికి ఫలితం.
మిషన్లా చుట్టేస్తుంది చూడండి, ఎంత వేగంగా చుట్టేస్తుంది.
కొమ్ములు తాడవు పడుతుందా?
అప్పట్లో అవే కేజీ వస్తాయి. ఎవరికి ఆ బంగారం మా బావకే కదా బంగారం.
అదే మణిబాబు
మా తాత అటు ఉన్నాడు అక్కడ. మా తాత చూస్తాడు ఏ విధంగా చేస్తాను రా, తర్వాత నూనెలో నేపేసిన తర్వాత బ్రహ్మాండంగా ఉంటాయో ఉండవని.
తయారు చేస్తాడు.
అమ్మ ముద్రిచ్చేయమ్మ.
చేస్తాడు. చేసేదండి వీడియో చూపించారు.
అమ్మ
ఏదే చిన్న వీడియో ఏదే?
చిన్న అంత సరైన వీడియో తీసాను.
అమ్మ.
ఎక్కడికి?
స్పీకర్ పెట్టాలి.